హలో హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Mubeen tailor and vlog channel. ఈరోజు అయితే చెప్పాను కదా, మీరు తమ్ముళ్ళు చూసి ఉంటారు, మా ఆడబిడ్డ మ్యారేజ్ డ్రెస్సులు అయితే చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి. కానీ ఆ డ్రెస్సులు స్టిచ్ చేసేటప్పుడు నార్మల్గా లేదండి, కనీసం దాదాపు ఒక ఐదారు సూదులన్నా విరుగుంటాయి, అలాంటి ఉంటాయి అన్నమాట. మా ముస్లిమ్స్ మ్యారేజ్ బట్టలు అంటే ఒక రకంగా ఒక రేంజ్లో ఉండవు, అన్ని స్టోన్స్వే ఉంటాయి దాదాపు అలాంటిది. ఇవి డ్రెస్సులన్నీ మీరు చూడాలనుకుంటే స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్ చేసుకోండి, స్కిప్ చేయొద్దు ప్లీజ్. స్టార్ట్ చేద్దాం, ఓకేనా? అన్నీ ఏదో రాజస్థాన్ వాళ్ళ దగ్గర తీసుకున్నారంట, కానీ బట్ బాగా అసలు సూపర్గా ఉన్నాయి. కానీ కుట్టడానికి మాత్రం చాలా కష్టంగా అనిపించింది. ఇది ఒక డ్రెస్ అనమాట. ఇది ఒక డ్రెస్ చూసారా, కలర్స్ సేమ్ మొత్తం ఇవే మోడల్స్, ఇవే మోడల్స్. ఇది ఒక డ్రెస్ మొత్తం ఇప్పదీసి చూపించట్లేదండి, ఎందుకంటే అన్నీ సేమ్ అదే ఒకే మోడల్ అని కాబట్టి ఇలా పెడుతున్నాను. ఇది ఒక మోడల్, ఇది ఒక డ్రెస్, అంటే ఇది ఒక కలర్ అనమాట. పార్టీ వేర్లకి వాటికి. ఇది చిన్న పాపకి, అంటే పెళ్లి కూతురు వల్ల చెల్లికంట. సేమ్ డబల్ సేమ్ ఇదే, అన్నీ ఇవే, కలర్ చేంజ్ అనమాట. కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, మొత్తం బార్గా వచ్చింది ఇదనమాట. ఇది నెక్ దగ్గర చూసారా ఎంత ఇదిగా వచ్చిందో నెక్ దగ్గర. నేను వీడియోలో ఒక పక్కకి చూస్తున్నా అండి, ఎటో చూస్తుంది అమ్మాయికి మెల్లకని ఉందనుకునేరు, లేదు నా కళ్ళు బాగానే ఉన్నాయి. ఇది ఒకటి పింక్ కలర్ అనమాట. ఇదిగోండి పింక్. మాకైతే ముస్లిమ్స్లో ఏంటంటే హ్యాండ్స్ మాత్రం కొంచెం చాలామంది బారుగా ఉండటమే ఇష్టపడతారనమాట. కానీ కన్వీనియంట్గా ఇచ్చాడు క్లాత్ అనేది, కన్వీనియంట్గా ఇచ్చాడు, బాగుంది, సూపర్గా ఉందన్నమాట. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ ఇచ్చాడు, కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి డ్రెస్సులు. కానీ కుట్టడం మాత్రం మాకు వాసిపోయింది, మామూలుగా వాసిపోలేదు అసలు, అట్టా ఇట్టా కాదు. కుట్టేటప్పుడు మాకు సూదులు మాత్రం మామూలుగా ఇరగలేదు. నాకు వేలుకు కూడా ఇరిగిందండి డ్రెస్సు కుట్టేటప్పుడు, వేలుకు కూడా ఇరిగిపోయింది, అట్లా ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూసారా, బ్లాక్. అసలు black my favourite colour, black and కాషాయం కలర్. అసలు బ్లాక్ మీద ఎంత వర్క్ ఇచ్చాడు, సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో. ఇదొకటి.
ఇవన్నీ మ్యారేజ్ అనమాట. మా ముస్లిం మ్యారేజ్ అంటే దగదగ జిగెల్ జిగెల్ అంటాం అనమాట. అంటే హిందూస్ టైప్లో అంటే పట్టు చీరలు అవి కూడా కొన్ ఇప్పుడు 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 కొంచెం ట్రెండింగ్లో మారిన తర్వాత ముస్లిమ్స్ కూడా ఇప్పుడు చాలా వరకు పట్టు చీరలు కూడా కొంటున్నారు. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు అనమాట. మాలో ఎక్కువ ఏంటంటే దగదగ దగదగ మెరవాలన్నమాట, అదనమాట లెక్క. ఇదొకటండి, ఇదొక మోడల్ అది బాగుంది. డ్రెస్ అఫీషియల్గా ఉంది, సూపర్గా ఉంది అనమాట. చూడటానికి బ్రహ్మాండంగా ఉంది. హ్యాండ్స్ అన్నీ ఇంకా ఆల్మోస్ట్ స్టోన్స్వే, కాటన్ అనేది లేవన్నమాట. అది లెక్క. ఇదొక డ్రెస్ సేమ్, అదేమో గోల్డ్ లైట్ కలరు, ఇదేమో ఇదేదో కలర్ అండి, ఇదేదో కలరు ఇదనమాట. మీరే చూసుకోండి, బాగుందా అదనమాట. ఆల్మోస్ట్ నెక్స్కి అయితే మొత్తం ఓన్లీ నెక్కి ఓన్లీ మొత్తం ఇది వచ్చింది కదా, మొత్తం వర్క్ వచ్చింది కాబట్టి మనం దేనికి ఏం చేయాతి కాలేదు, పైపింగ్ కూడా వేయాతి కాలేదు. బ్యాక్ సైడ్ అయితే ఓన్లీ రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ అయితే వేసి థ్రెడ్స్ అయితే ఇచ్చారనమాట. ప్రతి ఒక్కదానికి థ్రెడ్స్ అయితే ఇవ్వమన్నారు వాళ్ళు. సింపుల్గా డైలీ వేర్ కాబట్టి ఇంకా ఇలానే. అవునండి, ఎయిట్ డ్రెస్సులు అనమాట ఇంకా ఉన్నాయి. అవైతే మ్యారేజ్ అయిపోయిన తర్వాత స్టిచ్ చేయమన్నారు. ప్రస్తుతానికైతే మ్యారేజ్ హడావుడి ఉంది కాబట్టి వాళ్ళకైతే ఎయిట్ డ్రెస్సులు అయితే కంప్లీట్ చేశానమాట. ఆ ఎయిట్ డ్రెస్సులు కూడా వన్ డేలో కంప్లీట్ చేశాను. ఒక్క డ్రెస్ ఏమో ఆ నైట్ సగం కుట్టేశాను అనమాట, తెల్లారి మొత్తం కుట్టేశాను అనమాట. అట్లా అనమాట. కాకపోతే మనం సూదులు విరగటం వల్ల, ఆ స్టోన్స్ అడ్డం రావటం వల్ల కొంచెం లేట్ అయింది. ఇదివ్వండి మా ఆడబిడ్డ డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching అండి.